ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి నాలుగు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. వ్యాఖ్యానాంశం: నవీన స్వభావం యొక్క ఆపేక్షలు. వ్యాఖ్యానాంశం: నవీన స్వభావం యొక్క అపేక్షలు. వ్యాఖ్యానం: దేవుని బిడ్డ సాధారణంగా తన అపేక్షలన్నీ సరైన స్థితిలో ఉన్నప్పుడు భవిష్యత్తులోకి చూస్తాడు. ప్రాణాత్మ దేహములు కలిగి ఉన్న దేవుని బిడ్డ భవిష్యత్తులో అవరోధాలన్నీ తొలగిపోయి స్వేచ్ఛగా మహిమలో ప్రభువును పోలి ఉంటాడు. అతడు అనుదినము తన దేవుని సన్నిధిలోని ప్రసన్నత కొరకు ఆరాటపడుతూ ఉంటాడు. క్రీస్తును గురించి మరింతగా తెలుసుకోవాలని, మహిమలో ప్రవేశించేంత వరకు ఆనందంతో కూడిన ఆయన సహవాసములో జీవించాలని కోరుకుంటాడు. దేవుని జీవము యొక్క తీవ్రత విషయములో విశ్వాసుల మధ్య వ్యత్యాసం ఉన్నప్పటికీ, ఈ లోక సంబంధమైన ప్రభావాలు దానికి అంతరాయం కలిగించుచున్నప్పటికీ, దేవుని జీవాన్ని కలిగి ఉన్న ప్రతి విశ్వాసి విషయంలో ఒకటి మాత్రం నిజం. ఏమంటే, ఒకే ఊట నుండి వచ్చే నీటి వలె ఈ జీవం యొక్క అపేక్షలు వాటి మూలమైన దేవుని నుండే పుట్టుచున్నవి. ప్రతి దేవుని బిడ్డ తన క్రియలలో కనపరిచే దైవభక్తి ప్రకారం ఆ అపేక్షల పరిమాణం భిన్నంగా ఉండవచ్చు, ఉంటుంది కూడా. అయితే విశ్వాసుల యందుండే శాశ్వత జీవము దేవుని ఆత్మ ద్వారా కార్యరూపం దాల్చి తండ్రి యొద్దకు కుమారుని యొద్దకు చేరుతుంది. దేవుడు తన ప్రజలైన వారికి తనకు అనుగుణమైన అపేక్షలను అనుగ్రహిస్తాడు. ఆయన తన పిల్లలకు అనుగ్రహించు నిత్య జీవము ప్రకృతి సంబంధమైన జీవానికి భిన్నమైనది. అంతేగాక అది మన తల్లిదండ్రులతో సంబంధం లేకుండా స్వతంత్రంగా కొనసాగుతుంది. ప్రతి మానవుడు తన సొంతగా ప్రకృతి సంబంధమైన జీవాన్ని కలిగి ఉంటాడు. అయితే ప్రతి విశ్వాసి కలిగి ఉన్న ఈ నిత్య జీవము దేవుని మూలముగా పుట్టినది గనక, అది దేవుని మీద ఆధారపడినది గనక, అది దేవునితో నేరుగా అనుసంధానమై ఉంటుంది. ఈ నిత్య జీవము దాని మూలముతో సంబంధం లేకుండా మనలో ఉండేది కాదు. అది కుమారునిలో ఉన్నది. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. విశ్వాసిలో కలిగే నూతన అపేక్షలు, నూతన ఉద్దేశాలు, నూతన కోరికలు ఈ జీవానికి సంబంధించినవి. వీటన్నిటినీ దేవుడు తన ఆత్మ ద్వారా బలపరుచుచున్నాడు.
దేవుని బిడ్డ యొక్క సంచారాలు, దారి తొలగిపోవటం, లోకంతో సంబంధం కలిగి ఉండటం తండ్రికి ఎంతో అవమానం కలిగించినప్పటికీ, వాటి ఫలితాలు దేవుని బిడ్డకు ఎంతో విచారం కలిగించినప్పటికీ, క్రీస్తులో మనకు నిత్యజీవం ఉన్నది అనే నిశ్చయమైన సత్యం విషయంలో మనం ఏమాత్రమూ కలవరపడకూడదు. సహోదరుడు హెచ్ఎఫ్ విదర్బీ. శుభములతో వందనాలు.